తెలుగుగడ్డ గర్వపడేలా చేసిన రెబల్ స్టార్ ప్రభాస్. ప్రభాస్ ఈ పేరుకున్న క్రేజ్ ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. ప్రభాస్ తన జీవితాన్ని మాత్రం ఎంతో సాఫీగా ఆచితూచి అడుగులు వేస్తూ సాగిస్తూ ఉన్నాడు. పాన్ ఇండియా స్టార్గా ఎదిగడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి మనసులో ఒదిగిపోయాడు రెబల్ స్టార్ ప్రభాస్. ఆయన కేవలం సినిమా పరంగా అభిమానుల ప్రేక్షకుల మనసులను దోచుకోవడం మాత్రమే కాకుండా నిజ జీవితంలో కూడా ఎన్నో సేవలు చేస్తూ ప్రతి ఒక్క మనిషి మదిలో అలా నిలిచిపోయాడు రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తన యొక్క మంచి మనసుకు మాత్రం ఎన్ని కోట్లు పెట్టినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. అలాంటి గొప్ప మహానుభావుడు రెబల్ స్టార్ ప్రభాస్. కష్టమున్న వారిని ఆదుకోవడం మాత్రమే కాకుండా అన్నపూర్ణగా మారి అందరి ఆకలిని తీర్చుతాడు. అయితే అలాంటి రెబల్ స్టార్ ప్రభాస్ని ఎర్రకోటకి ఆహ్వానించారట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇక ఆహ్వానించడం మాత్రమే కాకుండా జెండాను ఎగురవేసే కార్యక్రమంలో కూడా ఆయన్ని పాల్గొనేలాగా చేశారట. దీంతో ప్రతి ఒక్కరు కూడా తెలుగు గడ్డ గర్వపడేలాగా టాలీవుడ్ ఇండస్ట్రీ యొక్క పేరు ప్రఖ్యాతల్ని ప్రభాస్ నిలబెట్టాడు అంటూ అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ప్రభాస్ ఎన్ని మంచి పనులు చేశారో మనందరికీ తెలిసిందే కదా. ఇక అయోధ్య రామ మందిరం గురించి కూడా ప్రభాస్ ఎంతో విరాళం ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. ఇలా ఎన్నో సేవలు అందించినటువంటి ప్రభాస్ని ఎర్రకోటకి ప్రధానమంత్రి గారు ఆహ్వానించడం, ఇంత మంచి అవకాశాన్ని ఇవ్వడం అనేది కూడా అందరిలో కూడా ఎంతో సంతోషాలని వ్యక్తపరిచేలాగా చేస్తుంది.